శ్రీమాత్రే నమః. 138వ శ్లోకము. సర్వోపాధి నిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. సర్వ ఉపాధులకు అతీతమైనది, సదాశివుణ్ణి భర్తగా ఆశ్రయించి ఉండునది, సత్ సంప్రదాయాలను పరిరక్షించు తల్లికి నమస్కారము. సాధు శుద్ధ సత్వంతో కూడిన స్వరూపం కలిగినది, ఈం అనే బీజాక్షరంచే సూచింపబడు తల్లికి నమస్కారము. ఈం అనేది శక్తి బీజం. ఈ బీజమును కలుపుకునే మాయా బీజం, లక్ష్మీ బీజం, కామకళా బీజం, సరస్వతీ బీజాలు ఏర్పడ్డాయి. గురు పరంపర రూపంలో పారమార్థిక జ్ఞానమును ప్రసాదించునది. గురుమండలము అంటే గురు పరంపర. పరమశివుని నుండి లేదా నారాయణుని నుండి తన గురువు వరకు గల గురువులందరినీ కలిపి గురు పరంపర అని అంటారు. 139వ శ్లోకము. కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగీ గురుప్రియ. కులము అనగా ఇంద్రియములు, మనస్సుకు గోచరం కానిది అనగా అతీంద్రియ శక్తి స్వరూపిణి. భగమనే సూర్యమండలంలో ఉపాసింపబడు అనగా సాధకుని హృదయస్థానంలోని ధారాకాశంలో కోటి సూర్యుల ప్రకాశంతో విరాజిల్లుతో ధ్యానింపబడు తల్లికి నమస్కారము. పరబ్రహ్మమును వ్యక్తపరచు శక్తి అయిన మాయాస్వరూపిణిగా ఉన్న తల్లికి నమస్కారము. యోగులు దాటు సప్త భూమికలలో ఏడవ భూమిక అయిన మధుమతి అనగా తుర్యాతీత స్థితి రూపంలో ప్రకాశిస్తున్న తల్లికి నమస్కారము. సమస్తానికి ఆధారభూతురాలైనది, ప్రమదగణాలకు గణపతికి తల్లి, దేవతలలో ఒక విభాగమైన గుహ్యకులు అనే వారిచే ఆరాధింపబడునది, కోమలమైన శరీర అవయవాలు గల తల్లికి నమస్కారము. జగద్గురువైన శివునికి పత్నిగా విరాజిల్లుతున్న తల్లికి నమస్కారము. 140వ శ్లోకం. స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని. ఎవరికి ఆధీనురాలు కానిది, సర్వ నియంతృత్వము సర్వ కర్తృత్వము కలిగినది, సర్వతంత్రాలకు అధిష్టాన దేవత ఈశ్వరి అయినది, దక్షిణామూర్తి స్వరూపంలో తేజరిల్లున్నది, సనకాది మహర్షులచే పూజింపబడినది, శివ సంబంధ జ్ఞానాన్ని అనగా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించు తల్లికి నమస్కారము. 141వ శ్లోకము. చిత్కళానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి. సర్వజీవులలో చిత్ కళ అనగా శుద్ధ చైతన్యం యొక్క అంశరూపంలో ప్రకాశించు తల్లికి నమస్కారము.
సమస్త జీవులలో ఆనంద కలిక అనగా బ్రహ్మానందపు అంశ రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. పుష్పం వికసించినప్పుడు ముందు స్థితి అయిన మొగ్గను కలిక అంటారు. ప్రతి జీవిలోనూ మొగ్గ స్థితిలో అనగా అవ్యక్తంగా ఉన్న బ్రహ్మానందాన్ని జగన్మాత కృపతో సాధన ద్వారా వికసింపచేసుకోవచ్చని, ఆ అనుభవంలోకి తెచ్చుకోవచ్చని భావం. శుద్ధ ప్రేమ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. సాధువులకు ప్రియాన్ని సమకూర్చు తల్లికి నమస్కారము. నామపారాయణచే ప్రీతి చెందు తల్లికి నమస్కారము. నంది విద్య అనగా నటరాజస్వామిచే నందీశ్వరాదులకు ఉపదేశింపబడిన ఆనంద విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. చిదంబర నటేశ్వరునకు సంబంధించిన ఈశ్వరీ రూపమైన తల్లికి నమస్కారము. 142వ శ్లోకము. మిథ్యా జగదధిష్టాన ముక్తిద ముక్తిరూపిణి లాస్యప్రియ లయకరి లజ్జారంభ అధివందిత. మిథ్యాభూత జగత్తుకు అధిష్టానమైన తల్లికి నమస్కారము. మోక్షాన్ని అనుగ్రహించే తల్లికి నమస్కారము. మోక్షమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. స్త్రీలు చేయు సుకుమార నృత్యమైన లాస్యమునందు ప్రీతిగల తల్లికి నమస్కారం. లయమును అనగా తాళంచే నృత్య గీతాదులు సమంగా కూడి ఉండడాన్ని చేయు తల్లికి నమస్కారము. లజ్జారూపిణి అయినది రంభాది అప్సరసలచే పూజింపబడు తల్లికి నమస్కారము. 143వ శ్లోకము. భవదా వసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూలవాతూల జరాధ్వాంత రవిప్రభా. సంసారమనే దావాగ్నిని నశింపజేయు అమృతవర్షిణి అయిన తల్లికి నమస్కారము. పాపాలనే అరణ్యాన్ని నశింపజేయు దావానలం వంటి తల్లికి నమస్కారము. గాలి దూది పింజలను ఎగురగొట్టినట్లు జీవుల దౌర్భాగ్యాన్ని అనగా దురదృష్టాన్ని పారద్రోలు తల్లికి నమస్కారము. సూర్యకాంతి చీకటిని దూరం చేయు విధంగా వృద్ధాప్య బాధలను పారద్రోలు తల్లికి నమస్కారము.